తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మరో మంచి అవకాశం. నూట రెండు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి రాత పరీక్ష ఉంటుంది లేదా ఇంటర్వ్యూ ద్వారాను ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై మూడు వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని మనం తెలుసుకునే ముందు ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ notification Nizam Institute of Medical Sciences నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది పంజాగుట్ట హైదరాబాద్లో ఉంది. తొమ్మిదవ తేదీన నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ కింది పోస్టులను భర్తీ చేయనున్నారు. పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ రేడియాలజీకి సంబంధించి ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ నెఫ్రాలజీకి సంబంధించి నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ అనస్థీషియాలజీకి సంబంధించి ఇరవై పోస్టులు ఉన్నాయి. స్టెమ్ సెల్ ల్యాబ్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ ప్యాథాలజీకి సంబంధించి నాలుగు ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ మైక్రోబయాలజీకి సంబంధించి ఎనిమిది ఉన్నాయి. బ్లడ్ బ్యాంక్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి సంబంధించి ఏడు రకాల పోస్టులకు శాలరీ అయితే ముప్పై రెండు వేల ఐదు వందలుగా నిర్ణయించడం జరిగింది. వీటికి సంబంధించిన విద్యార్హతలు వచ్చేసి bachelor degree B Sc recognise university నుండి కంప్లీట్ చేసి ఉండాలి, లేదా P G diploma respective technology course complete చేసిన వారు అర్హులు. ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉండాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే మరో కొన్ని పోస్టులు డిపార్ట్మెంట్ ఆఫ్ బయోమెడికల్ ఇంజనీరింగ్. వీటికి విద్యార్థులు diploma or degree biomedical complete చేసి ఉండాలి. ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ మెడికల్ ఆంకాలజీకి సంబంధించి ఒక పోస్టు ఖాళీ ఉంది. బీఎస్సీ డిఎంటీ డిఎంఎల్టీ లేదా ఎంఎస్సి కంప్లీట్ చేసిన వారు అర్హులు. ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఫార్మాలజీకి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వారు అర్హులు. డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూక్లియర్ మెడిసిన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. Bachelor degree nuclear medicine technology complete చేసి ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి, లేదా గ్రాడ్యుయేట్ కానీ post graduate degree in science విభాగంలో ఉన్నా కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి మీరు ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు సర్టిఫికేట్ జత చేసి పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా వచ్చేసి the executive registrar, second floor, old O P D block, Nizam Institute of Medical Sciences, Panjagutta, Hyderabad five double zero zero eight two. చేరవలసిన చివరి తేదీ వచ్చేసి ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపల చేరాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి open competition written exam conduct చేస్తారు, లేదా ఇంటర్వ్యూ ద్వారాను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి Date, time, place of examination, interview will be informed over phone ద్వారా కానీ ఈమెయిల్ ద్వారా కానీ మీకు ఈ సమాచారాన్ని అయితే తెలియజేయడం జరుగుతుంది. మీరు అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పంపించవలసిన సర్టిఫికేట్ వివరాలు వచ్చేసి field application form, all academic qualification సంబంధించిన certificates, date of birth certificate లేదా ఏజ్ ప్రూఫ్ సర్టిఫికేట్ని జత చేసి పంపించవలసి ఉంటుంది. గడువు తేదీ తర్వాత వచ్చే అప్లికేషన్స్ అయితే తిరస్కరించబడతాయని వారు చెప్తున్నారు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.